హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు విష్ణుమూర్తి చేతిలో నశించిన తరువాత వారి తల్లి దితి ఏం చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మమానసపుత్రుడు మరీచి, అతని కుమారుడు కశ్యపుడు. దక్షపుత్రికలైన 13ని కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. కశ్యప ప్రజాపతి ఆయన భార్య దితిల జంటకు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనే కుమారుడు జన్మించిన తరువాత ఒకరు వరాహం చేత మరొకరు నృసింహం చేత నశించిపోవడంతో గర్భశోకంతో దితి తన భర్తను అర్థించి గర్భవతి అయి శివవ్రతాన్ని ఆచరించసాగింది. అది తెలిసిన ఇంద్రుడు మాయోపాయంతో ఆమె గర్భం చేరి లోపలి పిండాన్ని 7 ఖండాలుగా నరికేశాడు. ఆ 7 పిండ శకలాలు సప్తమరుత్తలయ్యారు. వాళ్ళు ఏడుగురు స్వర్గం వెళ్ళిపోయి ఇంద్రుడితో స్నేహంగా ఉండిపోయారు. తన సంతతి పోయినా దితికి కక్ష తీరలేదు. అందువల్ల దితి కొంతకాలం తపస్సు చేసి తదనంతరం తన భర్తను సేవించి మరలా గర్భవతి అయింది. ఈసారి ఆమెకు వజ్రాంగుడనే రాక్షసుడు పుట్టాడు. అత్యంత బలశాలి అయిన వజ్రాంగుడు తన తల్లి ఆజ్ఞతో ఇంద్రుడిని కొంతమంది దేవతలని తెచ్చి కారాగారంలో పడవేశాడు. దీంతో దితి చాలా సంతోషించింది. బ్రహ్మదేవుడు తన పరివారంతో వచ్చి వజ్రాంగుడిని సంతృప్తిపరిచి ఇంద్రుడిని తక్కిన దేవతలను విడిపించాడు. అప్పుడు వజ్రాంగుడు బ్రహ్మదేవునితో, నా తల్లి యొక్క కోరికను తీర్చడం కోసమే ఈ ఇంద్రాదులను బంధించానే కానీ నిజానికి నాకు ఎటువంటి భోగాల మీద కోరిక లేదు. సాక్షాత్తు బ్రహ్మవు నువ్వు కనుక దయచేసి నాకు తత్వబోధ చేయు అన్నాడు. సత్వగుణాన్ని మించిన సద్గుణం లేదు అని మొదలుపెట్టి వజ్రాంగుడి తాహతకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు బ్రహ్మ తత్వం బోధించాడు. అనంతరం ముందుగా గృహస్థాశ్రమ నిర్వహణ అత్యంత అవశ్యమని పలికి అతనికి తగిన వరాంగి అనే కన్యను ఇచ్చి పెండ్లి జరిపించాడు. కానీ ఆ వరాంగికి సాత్విక గుణం పడేది కాదు. ఎప్పుడూ తామస గుణాలనే ఆచరించేది. ఒకరోజు వరాంగి తన భర్తను అత్యంతంగా సంతోషపరిచింది. దానికి ఆనందించిన వజ్రాంగుడు ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు వజ్రాంగి హరిని దుఃఖపెట్టగలవాడు, ముల్లోకాలను జయించగలవాడు, అమిత బలశాలి అయిన కొడుకు కావాలి అని కోరింది. వజ్రాంగుడికి అది ఇష్టం లేదు. అయినా భార్య మాట కాదని బ్రతకడం ఎవరితరం? అందుకని బయలుదేరి వెళ్ళి బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. వెంటనే బ్రహ్మ దిగి వచ్చాడు. ఏం కావాలో అడగమన్నాడు. వజ్రాంగుడు తన కష్టం చెప్పుకున్నాడు. తత్వం చెప్పవయ్యా అంటే గృహస్థాశ్రమం అంటూ నన్ను ఇరికించావు. ఇప్పుడు నీ మనవరాలు ఎలాంటి కోరిక కోరింది? నీదే భారం అని అన్నాడు. అంతే కదా, అలాగే జరుగుతుందిలే అని బ్రహ్మ వరం ఇచ్చి వెళ్ళిపోయాడు.